ఈ ఉదయకాలాన్ని అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమమయుడా, మహాగణుడా, ఉన్నతమైన దేవుడా, ఆది సంభూతుడా, నీకు వందనాలు. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువ, నిజమైన దేవుడా, సత్యవంతుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. ఏసయ్యా, ఇదిగో నాయనా తండ్రి నాయన, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, నిజమైన దేవుడు అయ్యా, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు నాయన, సకల రాజ్యములకు దేవుడు అయినావు, సకల జనములకు దేవుడు అయినావు, యుగయుగములకు దేవుడు నాయన, నీతి సూర్యుడు నాయన, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సర్వోన్నతుడా, మహోన్నతుడా, ఆది సంభూతుడా నాయన, కృపగలిగిన దేవ, దయగలిగిన దేవ, సత్యస్వరూపి రక్షక, నీకు వందనాలు నాయన. మా రక్షకుడు, మా దేవుడు, మా తండ్రి, మా దైవానివి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అనేక విషయాల్లో దేవా మాకు తోడుగా ఉన్న నిల ఉన్న దేవుడు నాయన, మా హృదయ వాంఛలను తీర్చే దేవుడు నాయన తండ్రి. అయ్యా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, ఉన్నవాడా, అనువాడా నాయనా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. నీ పాదముల దగ్గర చేరి ఉండగా మా ప్రార్థనలను అంగీకరించండి, ఆలకించండి, మా మనవులను తీర్చండి, మా సమస్యలను తీర్చండి, మా జీవితాలను కట్టండి, మమ్మల్ని బాగు చేయండి దేవా. శాంతి సమాధానములను మా జీవితాల్లో అనుగ్రహించండి నాయన. అయ్యా, ఎంతైనా నాయన తండ్రి, మా జీవితాలను నిలబెట్టే దేవుడు, ఆదరిస్తున్నావు, మమ్మల్ని కాపాడుతూ ఉన్నావు. కుడుకని నిద్రపోని దేవుడు, నీ రెక్కల క్రింద ఆశ్రయం ఇస్తూ ఉన్నావు దేవా. మా రక్షణ శృంగానివి, శైలానివి, కేడానివి ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి నాయన. తండ్రి, కొండల తట్టు నాయన, ఇదిగో తండ్రి మా చేతులు ఎత్తినను, మనుషుల తట్టు మా చేతులు ఎత్తినను ఏ సహాయం మాకు దొరకదు నాయన. నువ్వే మా సహాయము, నువ్వే మా అండ అయ్యా, నీకు వందనాలు. మా ఆశ్రయమా, మా దుర్గమా, మా కేడమా, మా శైలమా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీ చిత్తంలోనికి నడిపించండి నాయన తండ్రి. నీ చిత్తం యావత్తు మా జీవితంలో జరిగించండి. మీరు ముందుండి మమ్మల్ని వెనక నడిపించండి నా తండ్రి. అయ్యా, నీ స్వరూపంలో మమ్మల్ని నిర్మించుకున్న దేవా, మమ్మల్ని స్థాపించిన దేవా నాయన. అయ్యా, ఇదిగో నాయనా తండ్రి, నీ ఆలోచన యావత్తు మా జీవితాల్లో నాయన సఫలీకృతము చేయండి దేవా. ఉన్నత స్థితిలో మమ్మల్ని ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదములకు కారణ కారణానికి ప్రభా తండ్రి, మీ ఆశీర్వాదానికి ప్రభా మేము నోచుకునేటువంటి వారుగా నాయన. అయ్యా, నీ పాదముల దగ్గర బతిమాలు కొనుచున్నాను దేవా, ప్రాధేయపడుతున్నాను. మా శాపాలను కొట్టివేయండి, మా జీవితాలను మార్చండి దేవా తండ్రి. మా కట్లను తెంపండి దేవా, మా బంధకాలను తెంచండి దేవా. చీకటి శక్తుల నుండి విడుదల దయచేయండి ప్రతి ఒక్కరికి దేవా నాయన. ఎంతమంది నాయన వీడియో చూస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి దేవా నాయన. ప్రతి ఒక్క బంధకము నుండి విడుదల కలగాల, ప్రతి ఒక్క తండ్రి చీకటి శక్తులు తొలగించబడాల దేవా. అయ్యా, సంపూర్ణమైన స్వస్థత విడుదల నాయన ప్రతి ఒక్కరికి నాయన దయచేయండి ప్రభువా నాయన. వారి కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది, సంతోషము కలుగ చేయండి. ఏ ఆటంకాలు నన్ను యేసునామంలో తీసివేయండి దేవా నాయన. నీ శక్తిని బలమును చూపండి దేవా. ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు నాయన.
ఉన్నత కార్యాలు చేసే దేవుడు నాయన, మహాశ్చర్య కార్యములను చేసే దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఉన్నతమైన దేవుడు, మహోన్నతమైన స్థలముల్లో నివాసము చేసే దేవుడు నాయన తండ్రి. అనాది కాలము నుంచి నువ్వు ఉన్నవాడవు నాయన తండ్రి, నువ్వు గొప్పవాడవయ్యా, ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన యేసయ్యా. అసాధ్యమైంది ఏదీ లేదు, సమస్తమును సాధ్యము చేయగలిగిన దేవుడవు నాయన. ఎలాంటిది నీకు నాయన తండ్రి అయ్యా, ఎలాంటి సమస్య అయినా నువ్వు తీర్చగలిగిన దేవుడవు నాయన. మా శ్రమలను సహితం తీసివేసే దేవుడవు నాయన, విజయం ఇచ్చే దేవుడవు నాయన, సాతాను మీద విజయం ఇచ్చే దేవుడు, అనారోగ్యం మీద విజయం ఇచ్చే దేవుడు నాయన. ప్రతి లేమి నుంచి, కొరత నుంచి అయ్యా మాకు విడుదల దయచేసేటువంటి సమర్థుడవైన దేవుడు నాయన. నువ్వు శక్తిశాలివయ్యా, నువ్వు బలవంతుడవైన దేవుడు, నిత్యుడవైన తండ్రివి నాయన, నీకు వందనాలు. పరమ వైద్యుడ, పరమ కాపరి నీకు వందనాలయ్యా. మా కుమ్మరి నీకు వందనాలు, నా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, పరమాత్ముడా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా యేసయ్యా. ఇదిగో నాయనా తండ్రి నాయనా, నీ కన్ను దృష్టితో మమ్మల్ని చూడండి దేవా. మా అక్కర్లేవో నువ్వు చూస్తూ ఉన్నావు దేవా తండ్రి నాయనా. తండ్రి మా అక్కర్లను తీర్చండి దేవా నాయనా తండ్రి. మా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, ప్రతి అవసరతను తీర్చండి దేవా నాయనా. కృప చూపండి, కనికరము చూపండి, దయ చూపండి, వాత్సల్యత నాయనా అయ్యా మా ఎడ్ల కనపరచండి దేవా నాయన. శరణు దేవా, శరణు తండ్రి నాయన. నిన్ను ఆశ్రయిస్తూ ఉండగా గొప్ప మేళ్ళు పొందుకొనుట కృప చూపండి దేవా నాయన తండ్రి. ఉద్యోగలేమితో ఉన్న వారికి ఉద్యోగాలు దయచేయండి, సంతానలేమితో ఉన్న వారికి సంతానాన్ని దయచేయండి దేవా, గర్భఫలాన్ని దయచేయండి నాయన. ప్రతి అనారోగ్య సమస్యను తీసివేయండి, తల నుంచి అరికాళ్ళ వరకు ప్రతి ఒక్కరిని ముట్టండి దేవా. మరణ పడకల మీద ఉన్న వారికి విడుదల దయచేయండి, స్వస్థత అనుగ్రహించమని ప్రాధేయపడుతూ ఉన్నాను తండ్రి యేసయ్యా. ఇదిగోనైనా యేసయ్య, వివాహాలు కాని వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను, వివాహాలు జరుగుట కృప చూపండి దేవా నాయనా యేసయ్య. ఇదిగో నాయనా యేసయ్య, ఎంతో మంది దేవా నీ నామం ఎరుగని వారుండగా నాయన వారందరూ నీ నామం ఎరుగుటకు కృప చూపండి, గొప్ప కార్యాలు నీ నామంలో పొందుటకు సహాయము చేయండి నాయన యేసయ్య. ఇదిగో నాయనా ఉన్నత అధికారులను జ్ఞాపకం చేసుకోండి దేవా తండ్రి, నాయకులను జ్ఞాపకం చేసుకోండి నాయన అయ్యా. వారందరూ నాయన తండ్రి నీ నామం ఎరిగి నాయన గొప్ప కార్యాలు పొందుటకు నాయన వారికి మంచి ఆరోగ్యము దయచేయండి నాయన తండ్రి. నీ తండ్రి నీ గొప్ప కార్యాలను చూసే భాగ్యం దయచేయండి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి, వారికి మంచి జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, ఆయుష్నివ్వండి నాయన. గొప్ప కార్యాలు జరిగించండి. ఎవరైతే నిరాశ్రయులుగా ఉన్నారో, ఆశ్రయం లేకుండా ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే విడవబడిన స్థితిలో ఉన్నారో వారిని ఆదరించండి దేవా తండ్రి. భర్త లేని వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ప్రతి ఒక్క విషయంలో మీరు తోడుగా ఉండండి, అండగా ఉండండి, వారి కన్నీటిని తుడవండి నాయన, వారిని ముందుకు నడిపించండి దేవా నాయన. అయ్యా ఆర్థిక పరంగా వారికి సహాయం అనుగ్రహించండి, అన్ని విధాలుగా నాయన వారికి మీ సహాయం అందించండి. చిన్నపిల్లల్ని, తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ప్రతి అవసరతను మీరు తీర్చండి. తండ్రిగా తల్లిగా మీరుండండి నాయన.
అయ్యా వారు చేసే ప్రతి ఒక్క కార్యాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి హృదయ వాంఛలను తీర్చండి దేవా. అయ్యా వారిని విడువకండి ప్రభువా తండ్రి. ఎడబాయకుండా నీ కృప, నిత్యమైన నీ కృప వాత్సల్యత బిడ్డల ఎడల ఉంచండి దేవా నాయన. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎవరైతే పేదరికంలో నలిగిపోతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. పేదరికం నుండి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. ఆర్థిక పరంగా ప్రతి ఒక్కరిని బలపరచండి దేవా. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో దేవా నాయన. అయ్యా నీలో కట్టబడుటకు నాయన వాక్యంలో ఫలింపును దయచేయండి దేవా. ప్రార్థనల్లోనూ దేవా ప్రతి ఒక్క బిడ్డని నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి దేవా నాయన. ప్రార్థనా పరులుగా లేవనెత్తండి నాయన. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి నాయన. అనేక మేలులతో నా దేశాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నా దేశంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అవసరతను తీర్చండి. నా దేశం మీద నాయన ఎలాంటి శాపాలున్నను తీసివేయండి దేవా. నా దేశాన్ని ఆశీర్వదించండి నాయన. తండ్రి జ్ఞాపకం చేసుకోండి దేవా. గొప్ప కార్యాలు జరిగించండి, ఉన్నత కార్యాలు జరిగించండి. అనేక దేశాలకు ఆశీర్వాదకరంగా నా దేశాన్ని ఉంచమని అడుగుతూ ఉన్నాను దేవా. సర్వశక్తిమంతుడా, స్తోత్రార్హుడా, నిజమైన దేవుడా నాయన, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు, నిత్యుడువైన తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. ఏసయ్యా ఇదిగో నాయనా అయ్యా ఈ సమయం మాకు ఇచ్చినందుకు వందనాలు దేవా. అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడవైన దేవుడవు నాయన. అయ్యా ప్రార్థనలను కొట్టివేయని దేవుడవు నాయన. ప్రార్థనలు ప్రతి ఒక్క ప్రార్థనను నాయన నువ్వు వినే దేవుడు, మొరలను వినే దేవుడు, ఆలకించే దేవుడు, ఉత్తరం ఇచ్చే దేవుడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడు నాయన. సంతోషాన్ని మాకు కలుగచేసే దేవుడు, మా యొక్క సరిహద్దులను విశాలపరిచే దేవుడు నాయన. అయ్యా నిత్యం మాతో ఉన్నవాడవు నాయన, నువ్వు అనువాడవు నాయన తండ్రి. ఏ కొరత లేకుండా మమ్మల్ని కాపాడే దేవుడుగా మీరున్నారు దేవా. అయ్యా ఎలాంటి ఇబ్బందినైనా నువ్వు తీసివేసే దేవుడవు నాయన. ఎలాంటి అయ్యా కష్టాన్నైనా నువ్వు తొలగించే దేవుడవు నాయన. నీకు అసాధ్యమైనది ఏదైనా కలదా తండ్రి? సమస్తమును సాధ్యము దేవా నీకు నాయన. అయ్యా సమస్తమును నువ్వు సాధ్యము చేయగలిగిన దేవుడవు నాయన తండ్రి. ఏసయ్యా సముద్రము యావత్తు నీకు లోబడుచు ఉన్నది. అయ్యా గాలి నీకు లోబడుచు ఉన్నది దేవా నాయన. తుఫాను నీకు లోబడుచు ఉన్నది దేవా నాయన. ఏసయ్యా ఇదిగో నాయన ప్రతి పక్షి, ప్రతి మృగము, అయా సమస్త జీవము నాయన నీకు లోబడుచు ఉన్నది. నీకు నీ మాటకు నాయన లోబడుతూ నీ మాట వింటూ ఉన్నది ప్రభువా తండ్రి నాయన. ఇదిగో మనుషులమైన మేము కూడా నీ మాట చొప్పున నడిచేటువంటి వారుగా నాయన తండ్రి కృప చూపండి, కనికరము చూపండి, నీ దయ వాత్సల్యత మా యెడల అనుగ్రహించండి దేవా యేసయ్యా తండ్రి నాయన. తండ్రి కృపా వాత్సల్యత కలిగినటువంటి దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా నాయన. ఏసయ్యా ఎవరైతే నాయన బంధకాల్లో ఉన్నారో దేవా, ఎవరైతే నాయన ఆత్మహత్యలు చేసుకోవాలనేటువంటి ప్రేరేపణతో ఉన్నారో నాయన, అయా సూసైడల్ థాట్స్ నుంచి విడుదల ప్రకటించండి దేవా, విడుదల దయచేయండి దేవా నాయన.
ప్రతి ఒక్కరి యొక్క నాయన తండ్రి అయ్యా అలాంటి స్థితిలో ఉన్న వారికి నాయనా అయ్యా నువ్వు కృప చూపయ్యా, నువ్వు కనికరము చూపయ్యా, నువ్వు దయ చూపయ్యా, వారికి విడుదల దేవా తండ్రి. గొప్ప కార్యాలు జరిగించు నాయన దేవా. అయ్యా ఆదరించు దేవా నాయన తండ్రి. తినడానికి తిండి లేని పరిస్థితులు ఎంతమంది ఉన్నారో దేవా, ఇది నన్ను జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాంటి వారికి అయ్యా తండ్రి ఆహారము దయచేయండి నాయన, సమృద్ధి దయచేయండి దేవా. వారి జీవితాలను మార్చండి, వారి స్థితిని మార్చండి దేవా తండ్రి. గొప్ప కార్యాలు జరిగించండి దేవా నాయన. ఉన్నతమైన దేవా, సర్వశ్రేష్ఠుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అయ్యా. ఇదిగో నాయన, నీతిమంతులకు నువ్వు తోడుగా ఉండే దేవుడవు నాయన. అవినీతి కార్యాలు చేసేవారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా అలాంటి బుద్ధిని నాయన, అలాంటి చెడ్డ ఆలోచనలను వారికి తీసివేసి నాయన, నీతి న్యాయము యథార్థత కలిగి ప్రతి మనిషి లోకంలో జీవించుటకు నీ కృపా కనికరములు నాయన సమృద్ధిగా ఉంచమని అడుగుతూ ఉన్నాను తండ్రి యేసయ్యా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు నాయన. చిన్నపిల్లల నుంచి ముసలి వారి వరకు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అనాథాశ్రమాల్లో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు దేవా. అయా వారికి సరి అయినటువంటి నాయన ఆహారాన్ని దయచేయండి నాయన తండ్రి. వారికి కావలసిన ప్రతి అవసరతను తీర్చండి ప్రభువా నాయన. వారి దుఃఖాన్ని నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా దుఃఖపడేటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటిని తుడవండి దేవా. వారికి సంతోష వస్త్రములు ధరింపచేయండి నాయన. సంతోషంతో వారి హృదయాన్ని ఆనందింపచేయండి దేవా నాయన తండ్రి. ఎడారిలో కూడా నాయన మీరు నాయన తండ్రి అయా గొప్పగా నాయన తండ్రి నీటి బుగ్గలు పుట్టించగలిగినటువంటి దేవుడు అయ్యా. ఎడారి లాంటి మా జీవితాల్లో నువ్వు గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడవు నాయన తండ్రి నాయన. అయ్యా నువ్వు గొప్ప దేవుడవు నాయన, ఉన్నతమైన దేవుడవు నాయన. నీ జ్ఞానము మితి మితి లేనిది ప్రభువా నాయన తండ్రి. అయా జ్ఞానము వివేకము నాయన మా జీవితాల్లో దయచేయండి నాయన. జ్ఞానము కలిగి మేము ప్రవర్తించుట కృప చూపండి నాయన తండ్రి యేసయ్యా. నీ నీతి, నీ న్యాయం, నీ యథార్థత మా జీవితాల్లో ఉంచండి అయ్యా. ఇదిగో మీరు ముందుండి మా దేవుడుగా, మా తండ్రిగా, మా తల్లిగా నాయన అన్ని అవసరతలను తీర్చండి, మమ్మల్ని ముందుకు నడిపించండి దేవా. అయ్యా మా మార్గాల్లో మీరు నాయనా మాకు తోడుగా ఉండండి. మా ఆలోచనల్లో నాయనా అయ్యా మీకు నచ్చే విధంగా మా ఆలోచనలను ఉంచండి. మా మాటలు నాయన నీకు అంగీకారముగా ఉండుట కృప చూపు దేవా. అయ్యా నీ చిత్తానుసారంగా నడుచుటకు నాయనా మా జీవితాన్ని నీకు అనుకూలపరచు దేవా నాయనా తండ్రి. మా మాటలు సరి అయినవిగా నాయనా నీ యందు భయభక్తులు కలిగినటువంటి వారంగా మేము ఉండుట కృప చూపు దేవా యేసయ్యా. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా నాయనా తండ్రి. ఎంతో గొప్ప దేవుడవు నాయనా. అయ్యా ఇదిగో నాయనా అనేక మంది నాయనా అయ్యా ప్రార్థించమని నన్ను అడిగి ఉండగా దేవా, వారందరి ప్రార్థన అవసరతలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు కట్టండి నాయన. వారి కుటుంబాలను మీరు దర్శించండి దేవా నాయన. వారి కుటుంబాల్లో నాయన శాంతి, సమాధానం, నెమ్మది, సంతోషం ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా తండ్రి. వారి లేమిని తీసివేయండి, వారి కష్టాలను తుడిచివేయండి దేవా నాయన.
అయ్యా ఇదిగో నాయన ప్రతి కుటుంబము నాయన నిన్ను గనపరిచే కుటుంబముగా నాయన, నీలో ఆనందించేటువంటి వారుగా దేవా, నీ నామాన్ని నాయన తండ్రి గొప్ప చేసేటువంటి వారుగా నాయన, నీకే ఘనత మహిమ ప్రభావములు కలిగే విధంగా దేవా మా అందరి కుటుంబాలు ఉండులాగున, మా జీవితాలు ఉండులాగున మా జీవితాలను మార్చివేయండి దేవా నాయన. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను దేవా నాయన. మీరిచ్చిన ఈ సమయాన్ని, దినాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి నాయన. యేసయ్యా ఇదిగో నాయన తండ్రి, ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదు నాయన తండ్రి, మమ్మల్ని ఎన్నుకున్నావు నాయన తండ్రి. మీరు చూపుతున్న నాయన ఈ గొప్ప ప్రేమను బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. ఆత్మదేవా నీకు వందనాలు తండ్రి, కుమారు పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. త్రిత్వమై ఉన్న దేవా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. ఎంతో నమ్మదగిన దేవుడు నాయన నువ్వు దేవా, ఎంతో మంచివాడవయ్యా, సహాయము చేసే దేవుడువయ్యా, ఆదరించే వాడవయ్యా, కనికరము చూపు వాడవయ్యా, దయా వాత్సల్యత కలిగినటువంటి దేవుడు వయ్యా, కృపాసత్య సంపూర్ణుడుగా మా మధ్య నివసించుచున్నవాడవయ్యా, వెలుగై ఉన్నవాడవు దేవా నాయన. నీ వెలుగులో మమ్మల్ని నడిపిస్తూ ఉన్నావు దేవా. చీకటిలో నుండి విడుదల మాకు కలుగ చేసిన దేవుడు, శాపగ్రస్తమైనటువంటి మా బ్రతుకులకు నాయన తండ్రి అయ్యా విడుదల దయచేసినటువంటి దేవుడు, ఆశీర్వాదకరంగా మా జీవితాలను మార్చి ఉన్నావు దేవా నాయన. అయ్యా మరణకరమైనటువంటి నాయన అటువంటి స్థితుల్లో మేము ఉండాల్సినటువంటి వారము దేవా, అలాంటి స్థితిలో నుంచి మమ్మల్ని నువ్వు తప్పించి ఉన్నావు దేవా నాయన. నీ రక్తము చేత మమ్మల్ని కడిగి పవిత్రపరిచి నాయన తండ్రి, నీ వెలుగుతో మమ్మల్ని నింపి పరలోకపు వారసులుగా మమ్మల్ని నువ్వు చేసి ఉన్నావు దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా ప్రతి ఒక్కరిని క్షమించే గుణం దయచేయండి నాయన తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరిని ప్రేమించే హృదయం దయచేయండి దేవా నాయన. నీ స్వారూప్యంలోనికి మమ్మల్ని మార్చండి దేవా. నీ గుణలక్షణాలు మాకు దయచేయండి దేవా. ఉన్నతమైన దేవా నీకు వందనాలు నాయన. నేను సంతోషపెట్టేటువంటి వారంగా ఉండుట కృప చూపు దేవా, దయచూపు దేవా నాయన. యేసయ్యా నీకు వందనాలు నాయన, స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా ఈ ఉదయకాలాన నేను ప్రార్థన చేస్తూ ఉండగా నాయన, అయ్యా ఇదిగో నాయనా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల్లో నాయన సంతోషం కలుగ చేయండి, లేమిని తీసివేయండి, కీడును తీసివేయండి, చీకటిని తీసివేయండి దేవా. అయ్యా నీ రక్తంతో ఆ కుటుంబాన్ని నాయన ప్రోక్షించండి దేవా తండ్రి నాయన. నీ కంచె కాపుదల భద్రత నాయన ప్రతి కుటుంబానికి నాయన తండ్రి, ఈ వీడియో చూస్తున్న ప్రతి కుటుంబానికి నాయన అయ్యా నీ కంచె కాపుదల భద్రత దయచేయండి దేవా. ఎంతమంది నాయన అయ్యా ఈ దినాన నాయన ప్రయాణం చేయుచూ ఉన్నారో దేవా, వారందరిని వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయాణాల్లో నాయన వారికి సురక్షితమైనటువంటి ప్రయాణం వారికి దయచేయండి నాయన తండ్రి. ఏ బిడ్డకి అపాయం లేకుండా కాపాడండి దేవా నాయన. ఎంతమంది ఈ దినమున మరణానికి దగ్గరగా ఉన్నారో, సమీపముగా ఉన్నారో నాయన, మరణించడానికి నాయన అయా మరణానికి నాయన అయా లోపరచబడి ఉన్నారో దేవా, వారందరినీ మీరు నాయన జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ చిత్తం అయితే నాయన వారికి నాయన మరణము నుండి నాయన తండ్రి, మరణము అలాంటి స్థితిలో నుండి నాయన వారికి విడుదల దయచేయండి నాయన. మరణము నుండి విడుదల దయచేయండి దేవా. నువ్వు ఒక్కడివే దేవా మరణము నుండి విడుదల చేయగలిగినటువంటి దేవుడవు నాయన. మరణమును ఆపగలిగినటువంటి దేవుడవు నువ్వు ఒక్కడివే దేవా తండ్రి. నీకొక్కడికే సాధ్యమై ఉన్నది దేవా. మరణాన్ని ఆపగలిగినటువంటి శక్తి నీకొక్కటికే ఉంది దేవా. మరి గొప్ప కార్యాలు చేయి దేవా నాయన తండ్రి. అయ్యా కనికరము చూపు ఎడ తండ్రి, మనుషుల ఎడలను కనికరము చూపు దేవా నాయన. మనుషులు చేసే ప్రతి ఒక్క పాపాలను క్షమించు దేవా నాయన. గొప్ప కార్యాలు జరిగించయ్యా, ఉన్నత కార్యాలు జరిగించు నాయన తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన దేవా తండ్రి. ఏ ఎవరైతే ఏ ప్రార్థన అవసరతతో ఉన్నారో దేవా, వారందరినీ మీరు ఈ క్షణాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రాధేయపడుతూ ఉన్నాను తండ్రి నాయన యేసయ్యా. ఇదిగో ప్రభువా నాయన తండ్రి, ప్రతి ప్రార్థన అవసరత నాయన యేసునామంలో తీర్చబడాలి దేవా. ప్రతి ప్రార్థన అవసరత నాయన అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి శాపాన్ని మీరు కొట్టివేయండి దేవా. గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా అయ్యా, ప్రతి మనిషిని ఆశీర్వాదకరంగా మీ వెలుగుతో నింపండి. మీ రక్షణలోనికి నడిపించండి నాయన. మీ ఆశ్రయం ఇయ్యండి దేవా నాయన తండ్రి. అయ్యా మీరే మాకు ఆశ్రయమయ్యా, దుర్గమయ్యా, కేడమయ్యా. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి నాయన. ఎంతైనా ఘనమైన దేవుడు, నిత్యుడు అయిన తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప కార్యాలు చేసే దేవా నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాలాన దేవా ఇలాంటి కృపను చూపినందుకు వందనాలు. నిన్ను ప్రార్థించే కృప, నీ గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకునే కృప నాయన నాకు దయచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. అయ్యా తండ్రి నాయన మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి యేసయ్యా తండ్రి. అయా నిత్యుడైన తండ్రి, కృపగలిగిన దేవా, జీవాధిపతి, న్యాయాధిపతి నాయన, ఇంకా నేనేమైనా ప్రార్థన చేయుటకు మరచి ఉంటే దేవా వాటన్నిటిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయా నాయన తండ్రి. ప్రతి అవసరతను మీరు తీర్చండి అయా. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయా. చీకటి శక్తుల నుంచి విడుదల దయచేయండి దేవా. శోధనలో నుండి విజయము నాయన ప్రతి బిడ్డకి దయచేయండి దేవా. ప్రతి కష్టాన్ని ఎదుర్కొనే శక్తి బలము దయచేయండి నాయన. ప్రతి ఒక్కరికి నాయన శక్తిని ఇవ్వండి, దైవ యొక్క శక్తిని, దైవ యొక్క బలమును దయచేయండి దేవా నాయన తండ్రి నాయన. అయా నీ కాపుదల భద్రతలు ప్రతి ఒక్కరిని నాయన అయా ఉంచండి దేవా నాయన. గొప్ప కార్యాలు జరిగించండి, ఉన్నత కార్యాలు జరిగించండి నాయన. పరిశుద్ధుడా, పరమాత్ముడా, నిత్యుడు అయిన తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్కరి కుటుంబంలో సమాధానంతో నింపు దేవా. భార్యాభర్తల మధ్య ఐక్యత కలుగ చేయ దేవా. కుటుంబంలో ఐక్యత కలుగ చేయండి, సమాధానాన్ని కలుగ చేయండి. బిడ్డలు నాయన తల్లిదండ్రులకు లోబడేటువంటి వారుగా ఉండుట కృప చూపండి దేవా. అయా భార్యాభర్తల ఎడల ప్రేమ నాయన కలుగ చేయండి. అలాగే తల్లిదండ్రుల మీద పిల్లలకి నాయన ప్రేమను కలుగ చేయండి నాయన. అయా పిల్లలు తల్లిదండ్రులకు లోబడేటువంటి వారుగా ఉండుట కృప చూపు దేవా. ఈ విధంగా నాయన తండ్రి ప్రతి ఒక్క కుటుంబంలో శాంతిని నెలకొల్పండి దేవా.
యేసయ్యా, నేనైనా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. మీరు ఎందుకు నైనా మనుషుల్ని పుట్టించారో దేవా, అదే రీతిగా నైనా ప్రేమ కలిగినైనా మనుషులు ఒకరి ఎడల ఒకరు నైనా అయా ఉండుట కృప చూపండి దేవా. నాయనా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి యేసయ్యా. తండ్రి ఇదిగోనైనా అయ్యా, ఇదిగోనైనా వేకువజామున ఈ ఉదయకాలాన్ని నేను ప్రార్థన చేస్తూ ఉండగా దేవా, నీ శక్తిని చూపండి, నీ బలమును చూపండి దేవా. గొప్ప కార్యాలు జరగాలయ్యా, ఉన్నత కార్యాలు జరగాలయ్యా. ప్రార్థనకు శక్తి ఉందయ్యా, బలం ఉందయ్యా దేవా. అయ్యా తండ్రి, నా ప్రార్థన అంగీకరించండి దేవా నాయన, ఆశీర్వాదకరంగా మార్చండి దేవా. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి నాయన. తండ్రి, మీరు చూపుతున్న కృప నాయన గొప్పది నాయన. ఎవరైతే ఐసీయూలోనైనా మరణ పడక మీద పడుకుని ఉన్నారో దేవా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆయా భయంకరమైన వ్యాధుల నుంచి ప్రతి ఒక్క బిడ్డకు విడుదల దయచేయమని అడుగుతూ ఉన్నాను దేవా. అయా సమాధానకర్త, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా నాయన. అయ్యా మరణం నుండి విడుదల దయచేయండి, అస్వస్థత నుంచి విడుదల, అనారోగ్యాల నుంచి విడుదల, ప్రతి బంధకాల్లో నుంచి విడుదల, ప్రతి చీకటి నుంచి విడుదల దయచేయండి దేవా నాయన. గొప్ప కార్యాలు జరిగించండి, ఉన్నత కార్యాలు జరిగించమని యేసు నామంలో దేవా, సర్వశక్తుడైన యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.